Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
హైదరాబాద్ మెడికోవర్ వైద్యులు అరుదైన శస్త్రచికిత్స చేశారు. చిన్నతనంలో సుంతి చేయడం వల్ల ఓ యువకుడికి ఇన్ఫెక్షన్ సోకింది. దీంతో అతను పూర్తిగా పురుషాంగాన్ని కోల్పోయాడు. పెళ్లి, సంసారం, సామాజికంగా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. తన పురుషాంగం మళ్లీ డెవలప్ చేసుకునేందుకు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. చివరకు హైదరాబాద్లోని మెడికోవర్ హాస్పిటల్కు వచ్చాడు. పురుషాంగాన్ని పూర్తిగా కోల్పోయిన ఆ వ్యక్తికి అతని మోచేతి పైన కొత్త పురుషాంగాన్ని డెవలప్ చేశారు. ఆ తర్వాత దాన్ని తీసుకువెళ్లి మర్మంగాలు ఉండే ప్లేస్లో అమర్చారు. సొమాలియాకు చెందిన ఓ యువకుడికి చిన్నతనంలో సుంతి కారణంగా ఇన్ఫెక్షన్ సోకడంతో పురుషాంగాన్ని తొలగించారు. కానీ కానీ మెడికోవర్ వైద్యులు ఆ యువకుడికి అరుదైన శస్త్రచికిత్సతో కోల్పోయిన పురుషాంగాన్ని పునరుద్ధరించారు. తొడ, పొట్ట ప్రాంతంలో రక్తనాళాలు, మోచేతి నుంచి కండరాన్ని సేకరించడం ద్వారా పురుషాంగాన్ని మళ్లీ సృష్టించి విజయవంతంగా అమర్చారు. ఏడాదిన్నర క్రితం చేసిన ఈ సర్జరీతో యువకుడు పూర్తిగా కోలుకున్నాడు. అంగస్తంభన కోసం తాజాగా పినైల్ ఇంప్లాంట్ ఏర్పాటు చేసినట్లుగా వైద్యులు తెలిపారు. రెండు దశలలో జరిగిన ఈ చికిత్స సక్సెస్ఫుల్ అయినట్లు గురువారం ఆసుపత్రికి చెందిన senior consultant urologist doctor Ravikumar, plastic surgeon doctor Dasari Madhu, Vinay కుమార్లు మీడియాకు వివరించారు. సొమాలియా దేశానికి చెందిన ఇరవై ఏళ్ల యువకుడికి నాలుగేళ్ల వయసులో సుంతి జరిగినట్లుగా తెలిపారు. ఇన్ఫెక్షన్ సోకడంతో వైద్యులు ఆ యువకుడి పురుషాంగాన్ని తొలగించారు. వృషణాల కింద నుంచి మూత్రం వెళ్లేలా వైద్యులు మార్గం ఏర్పాటు చేశారు. పద్దెనిమిదేళ్ల వయసు వచ్చే నాటికి మూత్ర విసర్జనలో ఇబ్బందులు తలెత్తడంతో బాధితుడు మాదాపూర్లోని మెడికోవర్ ఆసుపత్రిని సంప్రదించాడు. ఈ నేపథ్యంలో ఇక్కడి వైద్యులు తొలుత మూత్ర విసర్జన సరిగా జరిగేలా ఓ సర్జరీ చేశారు. తర్వాత పురుషాంగాన్ని పునఃసృష్టించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా తొలుత రోగి మోచేయి వద్ద మైక్రోవాస్కులర్ సర్జరీ ద్వారా radial artery forearm flap విధానంలో పురుషాంగాన్ని రూపొందించారు. అనంతరం రక్త నాళాలతో అనుసంధానం చేశారు. తర్వాత దాన్ని సర్జరీ చేసి వృషణాల పైభాగంలో అతికించారు. మూత్ర విసర్జన పురుషాంగం ద్వారా జరిగేలా ఓ గొట్టాన్ని ఏర్పాటు చేసి మూత్రాశయానికి నేరుగా అనుసంధానించారు. ఏడాదిన్నర తర్వాత బాధితుడు స్పర్శ పొందగా అంగస్తంభన కోసం తాజాగా వైద్యులు పిలాన్ ఇంప్లాంట్ను అమర్చినట్లు వారు వివరించారు. ఇకపై బాధితుడు వివాహం చేసుకుని సంసార జీవితం కూడా గడపవచ్చని తెలిపారు. గతంలో ఇన్ఫెక్షన్ కారణంగా వీర్యగ్రంథి దెబ్బతిందని వెల్లడించారు. దీనివల్ల వీర్య ఉత్పత్తి మాత్రం జరగదని స్పష్టం చేశారు. తెలంగాణలో ఇలాంటి శస్త్రచికిత్స ఇదే మొదటిసారని చెప్పారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.